Guys, welcome back to our channel. Guys, today మన వీడియో వచ్చేసి మన గేమ్లో జిగ్స్ వచ్చాడు చూడండి. ఫేస్ క్యామ్ కెమెరాలో పెడుతున్నా, ఫోన్ నెంబర్ పెడుతున్నా. అరే ఫేస్ క్యామ్ అవ్వట్లే ఏంటి బ్రో? బ్రో నా ఫేస్ క్యామ్ అవ్వట్లే అని ఎందుకు ఆన్ చేస్తున్నా?
Hello guys, welcome back to ఇది వచ్చి ఒక పెద్ద.
ఆన్ చూద్దాం ఎందుకు అవ్వట్లేదు ఫేస్ క్యామ్. పక్కా జిగ్స్ వచ్చాడు గైస్.
Hello guys, welcome back to.
కొన్ని ఆగండి, అభిరామ్ ఆడప గేమింగ్లో చూపించిన అమ్మ పోతే ఓ అవ్వదు కదా. బ్రష్ ఆన్ చేయలేదు. అభిరామ్ ఆడప కాంటాక్ట్ చెప్తున్నా చూడండి గైస్. చూడండి గైస్, సౌండ్ కూడా పెంచిన చూడండి. జిగ్స్ పాస్ ఐడి ప్లేయింగ్ ఇప్పుడు కొడుతున్నా 5596. ఓకే చూసా బ్రో. ఇప్పుడు ఇది ఇంత క్లోజ్ అవుతుందన్న. అన్న అభిరామ్ ఆడప చూస్తాడు బ్రో. బ్రష్ ఆన్ చేస్తారా? బ్రష్ ఆన్ చేసి ఐడి చూపించండి చూడండి. ఎందుకంటే రీసెంట్ నుంచి పోయింది బ్రో. చాలా జిగ్స్ పోయింది అన్న. ఓర్నో జిగ్స్ పోయిందా? అభిరామ్ ఆడప బ్రో కొంచెం చూపిస్తారా బ్రో ప్లీజ్? తెలుగు బ్రో కాదు, మీరు బ్రష్ ఆన్ చేసి చూపించండి.
ఐడియా
ఇది వాళ్ళు నమ్మరు ఐడి యూట్యూబ్లో ఐడి చూసాను నమ్మరు.
ఐడి చెప్తాను కొట్టుకో.
మీరు బ్రష్ ఆన్ చేయండి. బ్రష్ బ్రో ఆగండి, పెట్టను బ్రో.
ఓ 5 మినిట్స్లో ఆడదాం. ఒరే జిక్సులు పిక్సులు ఫేక్ ఆడు.
ఏంటి బ్రో 71 లెవెల్ అని నమ్మరు బ్రో.
82 లెవెల్ రిక్వెస్ట్ పెట్టున్నా.
ఏది చూపించండి.
నువ్వేదో చెప్పు ఒకసారి ఏంటిది.
డోర్ వేస్తావు బయలుదేరి.
అదరా డాడీ తిడుతున్నారు సార్.
నా ఐడి అన్ని చెప్తున్నా చూడండి. అండ్ మా ట్యాబ్ ఇది. అరే యార్ బ్రో ఎలా బ్రో ఇది పోవట్లే.
ఒరే గేమ్ ఆడుతున్నావురా.
నా ఐడి కొట్టేసి వస్తా చూపిస్తా. ఐడి ఏంటి చూసినా అన్నా. నా అకౌంట్లో ఎందుకు లాగినారు? మీ అకౌంట్ లాగినాయి ఉన్నా మీరు మళ్ళీ లాగినామండి. Can't do anything. వస్తున్నాం బ్రో, ఆగండి అన్న. చూడండి అన్న, జిగ్ సైడ్ కుట్టి చూస్తా. ఏదన్నా అకౌంట్ అన్నా
జిక్స్ తర్వాత చెప్పు.
6 అవర్స్ ఎక్కడ ఉంది? సరే 6 అవర్స్ ఉంది కదా.
ఆ వీడియో
నా నోర్ర అంటుంది ఏంటో, నోర్ర అంటుంది. అయితే అరే యార్ వీడియో కూడా ఆగిపోయి ఉంటుంది. ఇదే బ్రో దారుణం. ఇప్పుడు నోర్ర అంటుంది. నెట్ ఏమైంది? జిగ్స్ వచ్చడానికి కుళ్ళున్నా నెట్కి.
ఒరే స్టార్ట్ అయిపోతుందిరా.
బ్రో నాకు నెట్ రావట్లే.
నేను ఎవరు లాగుతామన్నాడు? గ్లోరీ ఫోన్ చెప్తున్నాను.
లాగౌట్ చేస్తున్నా నాకు చూడు కావాలంటే. మానే అవ్వదు కదా, నేను వీడియో పెట్టుకుంటా.
ఎందుకురా?
క్లోజ్ ఆల్ చేస్తున్నా మొత్తాన్ని. అరే నాది ఏం పని చేయట్లే ఏమి బ్రో, నా ఏం పని చేయట్లే. అమ్మ వచ్చినాయి బ్రో. 5 నిమిషాలకి ఏమైపోండి బ్రో, ఏం వదిలే 5 నిమిషాలకి. లాగిన్ అవుతుంది గైస్. ఇదేంది ఏదో ఓపెన్ అయింది. వేస్ మెస్కే 1 minute account. Okay start చేయండి. ఓపెన్ స్టార్ట్
నేను చేస్తున్నాను.
చేయండి చేయండి బ్రో, చేయండి బ్రో బ్రో బ్రో.
అయితే కొట్టాలా? జీరో ఇష్టం కొట్టాలి చూసుకో.
సరే సరే వీడియో పెడుతున్నాను నేను. ఇది గైస్ మనం వీడియో అయితే గైస్ చెప్పడం మర్చిపోయా, మొత్తం సోదంతా చెప్పాను. గణేష్ హ్యాపీ వినాయక చవితి అన్న అందరికీ. జిక్స్ అదే టైం వేరే లెవెల్ ఉంది.
First blood. Double kill.
కాదు బ్రో, not English పెట్టండి.
ఎలిమినేట్ అయిపోతారు చాలా 7 7 వెళ్ళిపోతారు.
సరే సరే,
7.
అయిపోద్దిలే.
First blood.
చెప్పండి. ఆడబుతున్నాడు బ్రో. బ్రో
బ్రో.
అలా చూడండి కదా, అందరూ మన ఫ్రెండ్స్ కావాలని హెల్మెట్ అయిపోయినా డిఎబస్ వాడాడుతాం బ్రో అని. బూమ్ చూసారా మ్యాజిక్ మామూలుగా మన మ్యాజిక్ బ్రో.
తెలుగు ఉన్నాడని చెప్పు.
ఆ సౌండ్ తగ్గించున్నా మరి వినపడంటే. గాయస్ మన పక్క నుంచి తెలుగు బ్రో మాట్లాడండి బ్రో ఏదో ఒకటి. అందరూ 3 నిమిషాలు కామెంట్ ఇవ్వండి కనీసం అంటున్నారు. మీరు సబ్స్క్రైబర్స్ కోరుకోరు చేయించట్లే బ్రో, ఎందుకు బ్రో మీరు అలా చేస్తున్నారు? మాట్లాడండి ఏదో 3 నిమిషాలు, అంతవరకు నేను silent. Telugu bro, what are you doing bro?
First blood.
ఎందుకు వచ్చేస్తున్నారు? ఆగండి బ్రో.
Double kill.
ఆడు ఫిష్తో మాత్రం ఓవరాక్షన్ ఎక్కువ చేస్తున్నా. ఎవరు చేసినా చేయకపోయినా ఆడు మాత్రం ఎక్కువ చేస్తుండు.
బ్రో ఏడుందా మరి తెలుగు ఒకసారి చెప్పు బ్రో.
బ్రో తెలుగు దాని పక్కన అన్న మాట్లాడన్నా, అన్న మాట్లాడకపోతే నెక్స్ట్ వీక్ 3 నిమిషాలు అన్నాను.
ఓకే సబ్స్క్రైబ్.
నెక్స్ట్ నేను యాడ్ చేయను వీడియోకి.
Okay, hello guys, welcome to our channel.
Abhiram ఆడపా guys, కొత్తగా అయితే ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు అన్నకి.
Channel guys.
Bro అసలు లోగో ఏంటి చెప్పండి మీరు మెల్లగా. లోగో చూద్దాం. వస్తున్నా బ్రో, వెళ్ళండి bro.
First blood.
Okay.
స్కిల్స్ ఇప్పుడు అనిపిస్తుంది దరిద్రం skill.
Double kill.
Classical skill అన్నీ 1v4లో ఆడినప్పుడు మూమెంట్ స్కిల్ బ్యాటరీ ఒకటి పెట్టుకున్నా. జోసఫ్ అవసరంగా అనిపిస్తుంది బ్రో. ఒక క్లాస్ కాల్ యూస్ అవ్వచ్చు కానీ జోసఫ్ ఇంకా ఇది ఏమంటారు నాకు తెలియదు బ్రో, మర్చిపోయాను.
Triple kill.
ఏంటి వరకు గేమ్ ఆడి సెటిల్మెంట్ అవుదాం. సరే ఓకే బాయ్, సెలవు, టాటా, బాయ్ బాయ్. జిక్సైడ్ అయితే చెప్పాం కదా నిజంగా. ఆడమా ఎవరెవరు అయితే వీడియో వస్తుంది దాంట్లో చూడండి, జిక్స్ వస్తాడు మన గేమ్లోకి. బాయ్, సెలవు.